రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు చూసుకోవచ్చు. ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు, పది, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈ రోజుతోటి శుభవార్త అనమాట. ఎందుకంటే ఈ రోజు నుంచి మీ జిల్లాల వరకు అయితే డబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. ప్రతి ఒక్కరికి మీ ఖాతాల్లో ఈ రోజు నుంచి డబ్బులు అయితే పడబోతున్నాయి. అయితే ఇప్పుడు ముందుగా ఈ రోజు ఏ జిల్లాల వారికి పడుతున్నాయని చెప్పేసి స్పష్టత ఇస్తున్నాను. అలానే ఎంత అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి పడుతున్నాయా లేదా అని చెప్పేసి కూడా మీ అందరికీ స్పష్టంగా నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, తప్పకుండా వీడియో కింద ఒక లైక్ ఉంటుంది, లైక్ చేయండి చాలు, అంతకుమించి. అయితే ఇక్కడ ముందుగా వచ్చేసి ఈరోజు ఎవరెవరికి Rythu Bharosa డబ్బులు అనేవి విడుదల చేస్తున్నారు అన్న దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ Rythu Bharosa విషయంలో మీ అందరికీ చెప్పేది ఒకటే, నేను ఏంటిదంటే Rythu Bharosa అనేది చాలామంది ఏమని అడుగుతున్నారంటే, అన్న Rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలు పడుతున్నాయా లేకపోతే పదిహేను వేలు పడుతున్నాయా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం స్పష్టత మీకు ఏమనిచ్చింది ఇక్కడ చూడండి. అందులో ఇక్కడ Rythu Bharosa కాంగ్రెస్ తాము అధికారంలో వస్తే మాత్రం ఆరు గ్యారంటీల పథకాలు అయితే అమలు చే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. అందులో భాగంగా Rythu Bharosa పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్టు అయితే పేర్కొంది. ఈ నేపథ్యం ద్వారా మీరు చూసుకుంటే ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పింది. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే వీళ్ళు రెండు సీజన్లు కలిపి ఒకేసారి మీకైతే డబ్బులు పదిహేను వేలు ఎకరానికి పదిహేను వేల చొప్పున విడుదల చేస్తామని చెప్పి చెప్తున్నారనమాట. కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని అయితే మేము అందజేస్తాం. ఇక్కడ చూడండి, కౌలు రైతులకు కూడా అంతే మొత్తాన్ని అందజేస్తాం. ఇక్కడ క్లారిటీగా మీకు అందరికీ చూపించి మరి నేనైతే వీడియోలు చెప్పబోతున్నాను. ఇక్కడ చూడండి, కౌలు రైతులకు అంతే అందజేస్తాం, రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేలు అయితే అందజేస్తామని చెప్పేసి ప్రకటించింది. అయితే ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే ఇక్కడ Rythu Bharosa డబ్బుల విషయంలో మీకు కనుక Rythu Bharosa డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీరు ఏదైతే భూమి ఉందో ఆ భూమిని మీరైతే సాగు చేస్తూ ఉండాలి. సాగు చేసే భూములకే మేమైతే ఎకరానికి పదిహేను వేల చొప్పున అందిస్తామని చెప్పారనమాట. ఇందులో ఇంకొక అప్డేట్ ఏంటంటే రెండు సీజన్లు అనమాట. మనకి యాసంగి అలానే వానాకాలం సీజన్లు రెండు కలిపి వచ్చేసి ఎకరానికి పదిహేను వేలు. ఇంతకుముందు ఇప్పుడు మనకి వాళ్ళైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు అయితే విడుదల చేయాలి ఇప్పుడు మనకి వానాకాలం సీజన్కి అయితే. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మేము అలా విడుదల చేయట్లేదు, రెండు సీజన్లు కలిపి ఒకేసారి పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తాం, మళ్ళీ వచ్చే వానాకాలానికి మళ్ళీ అప్పుడు పదిహేను వేలు, ఇలా రెండు సీజన్లు కలిపి ఒకేసారి చేస్తామని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు రైతులకి పెట్టుబడి సాయం కింద చాలా వరకు అయితే లేట్ అవుతుంది. ఆలస్యం అవడం వల్ల రైతులు అనేవి ఆ అమౌంట్ వాళ్ళకి దగ్గర ఉండక ఇలా వడ్డీకి అప్పుకు తెచ్చుకొని వాళ్ళు పెట్టుబడి సాయం కింద వాడుకుంటున్నారు కాబట్టి చాలా వరకు వడ్డీలు పెరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో అదే అందువల్ల ఇంత ప్రాబ్లం రాకుండా మేము ఒకేసారి పదిహేను వేల చొప్పున మేము విడుదల చేస్తే కనీసం మా రైతులు ఇప్పుడు పెట్టుబడి సాయం కింద కొన్ని వాడుకున్నా మళ్ళీ వచ్చే పెట్టుబడి సాయం కింద మిగతా వాడుకుంటారు అని చెప్పేసి అయితే ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట.
మీరు ఏమనుకుంటున్నారు? మీ యొక్క అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా తెలపండి. ఒకేసారి ఏడు వేల ఐదు వందలు ఇస్తే బెస్ట్ అనుకుంటున్నారా, లేకపోతే ఒకేసారి పదిహేను వేల రూపాయలు మీకు అందజేస్తే బెస్ట్ అనుకుంటున్నారా? ఒకసారి అయితే క్లారిటీగా మీరు కూడా చెప్పండి. అలానే ఇక్కడ చూసుకుంటే Rythu bharosa ఎన్ని ఎకరాలకి ఇస్తుంది అన్న దాని గురించి మీ అందరికీ స్పష్టత ఇస్తాను అన్నమాట ఇప్పుడు. అయితే ఇక్కడ మెయిన్గా చాలామంది ఏమంటున్నారు, అన్న ఇరవై ఎకరాల వరకు Rythu bharosa ఇచ్చే అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం ఏమంటుందంటే ఇరవై ఎకరాల వరకు ప్రభుత్వం ఇవ్వాలి అనే చూస్తుంది. కాకపోతే ఇక్కడ ఇరవై ఎకరాల వరకు ఇచ్చేసరికి చాలా వరకు ఆలస్యం అవుతుంది. సో అందువల్ల మేము ముందుగా ఏం చేస్తున్నాం అంటే పది ఎకరాల వారికి అయితే ముందుగా అందరికి ఇచ్చేస్తాం. వాళ్ళందరికీ ప్రక్రియ కంప్లీట్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంటే ఇరవై ఎకరాల వారికి అయితే అందజేస్తామని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇప్పుడు ముందుగా వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎకరంకి ఏడు వేల ఐదు వందల చొప్పున అయితే ఇవ్వనట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వచ్చేసి పది ఎకరాల వరకు అయితే అందిస్తామని చెప్పేసి చెప్పారు. అలానే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం వాళ్ళపైన వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలా లేదా అని చెప్పేసి దాని మీద అయితే చర్చలు జరుగుతున్నాయి అనమాట. చాలామంది ఏమంటున్నారంటే ఇట్లా ఉద్యోగాలు ఉంటే ఏమవుతుంది, మాకంటూ భూమి ఉంది, మాకు కూడా అమౌంట్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు కోరుతున్నారనమాట. దాని గురించే ప్రభుత్వం కూడా మాట్లాడుతుంది. ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ దాని గురించి కూడా రావాల్సింది. దాని గురించి ఇన్ఫర్మేషన్ రాగానే కూడా నేను వీడియో చేసి మీ అందరికి అందించడానికి అయితే ట్రై చేస్తాను. మీరేం వరీ కానవసరం లేదు. మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు? ఉద్యోగాలు ఉన్న వాళ్ళకి అమౌంట్ ఇస్తే బెస్ట్ అని అనుకుంటున్నారా, లేకపోతే కేవలం ఉద్యోగాలు లేకుండా రైతులు మాత్రమే, ఎవరైతే రైతులు వ్యవసాయం చేసుకున్న రైతులకు మాత్రమే ఇస్తే బెస్ట్ అనుకుంటున్నారా? మీ ఒక అభిప్రాయాన్ని కూడా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే తప్పకుండా మీరు ఆ భూమిని సాగు చేయాలన్నమాట. సాగు చేయకపోతే వాళ్ళకు కూడా అమౌంట్ అయితే ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అలానే ఇక్కడ చూసుకుంటే వచ్చే నెలలో మనకి రెండు కొత్త పథకాలు అయితే అమలు కానున్నాయన్నమాట. అందులో మొదటి పథకం వచ్చేసి ఇక్కడ మన ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి అయితే మీకు ఆల్రెడీ తెలుసు. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి ఇందిరమ్మ ఇల్లులు అయితే కట్టించారు. సో అదేవిధంగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇందిరమ్మ ఇల్లు పథకం కింద మనకి ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరికి ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకుంటారో, ఇల్లు కట్టించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే విడుదల చేస్తున్నారన్నమాట. ఈ ఐదు లక్షలు రావాలంటే మీరు ఏం చేయాలి అనే దాని గురించి నేను చెప్తాను ఒకసారి. ఇక్కడ ముందుగా మీరు ప్రభుత్వానికి ఒక ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్లో వచ్చేసి మీకు ఏమేం కావాలంటే మీరు కరెంట్ అడ్రస్, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క కరెంట్ అడ్రస్, అలానే మీ యొక్క ఆధార్ కార్డ్ ప్రూఫ్ కావాలి, లేకపోతే పాన్ కార్డ్ కానీ, అలానే మీది ఏదైతే ఓటర్ ఐడి ఉందో అదొక ప్రూఫ్ కావాలి. అలానే మీరు ఎక్కడ ఏ ప్లేస్లో అయితే ఇల్లు కట్టించుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్ యొక్క ఫోటోల్ని ఫోటోలు తీసి మీరు అక్కడ సైట్లో వెబ్సైట్ వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ ఫొటోస్ తీసి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అంటే బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీరు ఎంటర్ చేసేసి ఆ ఎవరి పేరు మీద అయితే మీరు ఇల్లు తీసుకోవాలనుకుంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసేసి మీరు ప్రభుత్వానికి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టినట్టయితే ప్రభుత్వం దాన్ని వెరిఫై చేసి ఓకే వీళ్ళు అర్హులే అని అనుకుంటే మాత్రం అప్పుడు మీకు ఆ ఐదు లక్షలు అనేవి మీ ఖాతాలో విడుదల చేస్తుందన్నమాట. ఆ ఖాతాలో ఆ డబ్బులు పడ్డ తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ అమౌంట్ని ఇంటికి సంబంధించి మాత్రమే వాడుకోవాలన్నమాట. ఒకవేళ ఇంటికి కాకుండా బయట మీ ఏమంటారు పర్సనల్ యూజ్ కనుక వాడుకొని ఇల్లులు కట్టించకపోతే మాత్రం ప్రభుత్వం అయితే మీరైతే పెనాల్టీ చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం దానిపైన ఖచ్చితంగా ఏదో ఒక సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటుందన్నమాట. ఎందుకంటే అది కేవలం వచ్చేసి మీకు ఇల్లులు కట్టించుకోవడానికి మాత్రమే అమౌంట్ అదైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అలానే ఇంకోటి పథకం ఏంటిదంటే మనకు వచ్చేది Rythu bharosa అనమాట. Rythu bharosa మీకు ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను. వచ్చే వారం మనకైతే ఖచ్చితంగా నా వచ్చే నెల మొదటి వీక్లోకి రెండో తారీఖు మూడో తారీఖు లోపు మీ అందరికైతే తప్పకుండా అమౌంట్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. చాలామంది రైతు సోదరులు వెయిట్ చేస్తున్నారు, మీరు ఇక వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ టూ త్రీ డేస్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత నాకు ఒక్క మెసేజ్ చేయండి, అన్న అమౌంట్ వచ్చింది అని చెప్పేసి అయితే తర్వాత నెక్స్ట్ మిగతా వేటి గురించి చేయాలో నేను వాటి గురించి అయితే చేస్తానన్నమాట. ఒకవేళ అమౌంట్ రాకపోతే కూడా చేయండి. అందరికి వచ్చి అన్న రెండు ఎకరాలు ఉంది మా విలేజ్లో, వాళ్ళకి వచ్చింది నాకు రాలేదు అనుకున్న వాళ్ళు ఉన్నా కూడా మీరు కూడా ఒక కామెంట్ చేయండి, మీకు దాని గురించి కూడా ఒక పరిష్కారం అయితే ఇస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేయండి. చెప్పాను కదా, సెప్టెంబర్ పదిహేనో తారీఖు లేదా పదిలోపు మీ అందరికీ ప్రక్రియ పూర్తవుతుంది. తప్పకుండా మీకు అమౌంట్ అయితే పడిపోతాయి మీ ఖాతాల్లో. అమౌంట్ పడ్డ తర్వాత మీరు నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంది ఇవ్వండి చాలు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో ఇంకా ఏ డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తేనే మిగతా వాళ్ళకైతే షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోలో మీకు అందరికైతే అందింది అనుకుంటున్నాను. ఏ చిన్న డౌట్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys.